ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ వాస్తు శాస్త్రరీత్యా మనం ఈరోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం సిక్స్టీన్ జోన్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే వాస్తుశాస్త్రము అనగానే అందరికీ ఉన్నటువంటి అపోహ పర్టికులర్గా ఏమిటంటే వాస్తు చూపించుకోవడం అంటే ఏదో విరగొట్టడము పగలగొట్టడము అని అనుకుంటారు అలా ఏమీ ఉండదు ఇంట్లో పెట్టుకున్నటువంటి వస్తువులు ఇంట్లో వేసేటువంటి రంగు నిర్మాణంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్ అది డోర్ పాయింట్ కావచ్చు బాత్రూమ్ పాయింట్ కావచ్చు ఇంట్లో చేసే యాక్టివిటీస్ కావచ్చు ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు ఇంట్లో మనం చేసే యాక్టివిటీ కావచ్చు దీని గురించి మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం ఎంత ప్రయత్నం చేసినా ధనం అనేటువంటిది ప్రొడ్యూస్ ఏ అవ్వట్లేదు అంటూ ఉంటారు అవకాశాలు వస్తున్నాయండి కానీ అది మనీగా కన్వర్ట్ అవ్వట్లేదు వాట్ ఈస్ ద రీజన్ శాస్త్రంలో ఏం చెప్పారు మనీ అనేది ఎలా వస్తుందని చెప్పారు వేదంలో ఏం చెప్పారు అగ్ని ద్వారా ధనం వస్తుందని వేదంలో ఉంది కావాలంటే చదవండి తెలుస్తుంది అగ్ని ధనం ఇస్తుంది వాయువు కూడా ధనం ఇస్తుందని చెప్తారు బట్ అగ్ని ధనం ఇస్తుంది అనేటువంటిది మొట్టమొదటిది అగ్ని ఎలా ఇస్తుందండి ధనము ఉత్సాహం ఈజ్ అగ్ని అంటే మనలో ఉత్సాహం ఉందనుకోండి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాము చాలా ఉత్సాహంగా చాలా యాక్టివ్గా ఉన్నాము ఆన్సర్ చేసాము ఏం చేస్తాడు ఇంటర్వ్యూ తీసుకుంటాడు నీరసంగా ఏమోనండి నాకు తెలియదు చూస్తానండి అని మాట్లాడేమనుకోండి ఒకరు బాబు వీడు నా కంపెనీనే ఉద్ధరిస్తాడు వీడి వల్ల కాదు ఈ వల్ల కాదు అనుకుంటాడు అనుకొని రిజెక్ట్ అయిపోతాం అలాగే ఉత్సాహంగా ఉన్నాం ఎక్కడికి వెళ్ళినాం ఏదైనా ఇంటికి వెళ్ళాం ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చారు అబ్బా మీ వాడు మంచి ఎనర్జెటి అండి అంటాం ఎనర్జీ ఎవరైనా కోరుకునేది అంటే ఎనర్జీ ఎనర్జెటిక్గా ఉండాలి అంతేగాని ఊపిరి లేనట్టుగా ఉత్సాహం లేనట్టుగా ఇంట్రెస్ట్ లేనట్టుగా వైరాగ్యంగా ఇంక రేపు మాపో ఇంక నా జీవితం అయిపోతుంది అన్నట్టుగా ఫేస్ పెట్టుకొని ఉంటే అక్కడ మిమ్మల్ని ఎవ్వరు కూడా దగ్గరికి రానివ్వరు అది ఎలా వస్తుంది ఫైర్ లోపల ఒక ఫైర్ ఉందండి అంటారు చూసారా ఆ ఫైరు మీకు కనబడే ఫైర్ వేరు మీ లోపల ఉండే ఫైర్ వేరు ఈ రెండు ఫైర్సే ఈ ఫైర్ దేంతో కనెక్ట్ అయి ఉంటుంది ఇంట్లో ఉండే ఆగ్నేయ దిశతో మీ ఫైర్ కనెక్ట్ అయి ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఆ ఫైరు అంటే ఆగ్నేయం కనుక పాడైంది కలిగే ఫలితాలు ఏమిటి ఇట్స్ వెరీ క్లియర్ ఆగ్నేయం తగ్గింది పెరిగింది లేదా అక్కడ వాటర్ పెట్టాము లేదా బ్లూ కలర్ వేశాము క్లోజ్ ఏమవుతుంది మనీ ప్రొడ్యూస్ అవ్వడమే కష్టమైపోతుంది షాప్ పెట్టాడు కానీ అసలు కొనుక్కునేవాడు రావడం కష్టమైపోతూ ఉంటుంది వచ్చినా చూసి వెళ్ళిపోతుంటారు అంటే వస్తే ఎందుకు ఎందుకు వస్తారు నార్త్ బాగుందనుకోండి ఒక వ్యక్తి వస్తాడు చూస్తాడు షాప్ మొత్తం చూస్తాడు వెళ్ళిపోతాడు ఏమంటే వస్తున్నారు అంటే నార్త్ బాగుంది కానీ కొనట్లేదు సౌత్ ఈస్ట్ బాగలేదు కానీ కొంటున్నారు కానీ లాభం రావట్లేదు అంటే ఏంటి ఒక వస్తువు ఒక ఐదు వందలు పెట్టి మీరు తెచ్చారు ఒక బట్టల షాపే అనుకుందాం ఒక చొక్కాని ఐదు వందలు పెట్టి తెచ్చారు ఒక ఆరు వందలకి ఏడు వందలకి అమ్ముతున్నారు అనుకోండి వాడు ఏం చేస్తాడు లేదబ్బా నాలుగు వందల యాభై నేను నెట్లో చూసాను సరే ఒక ఐదు వందలు ఇస్తాను ఇస్తావు అంటాడు మనం ఏం చేస్తాం ఎవడో కొనట్లేదు ఎవడో ఏదో ఒకటి ఫస్ట్ అయితే అమ్ముడు పోవాలి నా డబ్బులు అయితే ఫస్ట్ రాని ఐదు వందలకి అమ్మేస్తాం అంటే ఏమైంది అక్కడ ప్రాఫిట్ ఈజ్ నో ప్రాఫిట్ అప్పుడు కారణం ఏంటంటే సౌత్ ఈస్ట్తో పాటు వెస్ట్ కూడా పాడైందని అర్థం అంటే సౌత్ ఈస్ట్ బాగుంది కానీ ఒక్కోసారి వెస్ట్ పాడవుతుంది అప్పుడు ప్రాఫిట్ రాదు అలాగే వివాహం కుదరట్లేదండి సౌత్ ఈస్ట్ పాడవుతుంది ఎందుకు అగ్నిదేవుడికి అధికారం ఉంటుంది వివాహం చేసే అధికారం అగ్నిదేవుడికి ఇవ్వబడుతుంది ఒక ఏజ్ వచ్చాక కుజుడు కారకుడు శుక్రుడు ఆగ్నేయానికి ఎవరు కారకుడు శుక్రుడు అగ్నికి కుజుడు శుక్ర కుజుల యొక్క సంబంధం భార్యాభర్తల యొక్క సంబంధం భార్యకి భర్త భర్తకి భార్య కనెక్ట్ అవ్వడం అగ్ని పాడైంది అంటే ఎలా పాడవుతుంది అక్కడ బ్లాక్ కలర్ బండలేస్తున్నాయి ఇవాళ రేపు మనం నో గ్రీన్ రెడ్ పింక్ వేయండి లోపల కూడా ఏదైనా కబోర్డ్స్ అవి పెట్టుకుంటే క్లియర్గా మీరు అక్కడ వుడ్ కలర్ లేదా గ్రీన్ కలర్ రెడ్ కలర్ పింక్ కలర్ యూజ్ చేయండి బ్లూ కలర్ పొరపాటును కూడా యూజ్ చేయకండి దయచేసి ఆగ్నేయంలో వాటర్ ఎక్కువ స్టోరేజ్ పెట్టకండి మరి ఆగ్ వంటగదిలో ఎంతో కొంత వాటర్ ఉండాలి కదండీ అంటే స్టీట్ బిల్డింగ్లో పెట్టుకోవచ్చు లేకపోతే మీరు కుండలో పెట్టుకోవచ్చు రాగి రాగిబిందెలో పెట్టుకోవచ్చు కానీ పొరపాటును కూడా ఇత్తడి బింద వాడకండి ఎక్కడ ఆగ్నేయంలో బికాజ్ ఆఫ్ దట్ ఈస్ అ స్టాపింగ్ ఎనర్జీ ఇత్తడి అనేటువంటిది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ ఆగ్నేయ ఆగ్నేయ దిశలో పర్ఫెక్ట్గా పొయ్యి రావడం వేరు ఆగ్నేయం కాకుండా తూర్పు ఆగ్నేయంలోకి వచ్చేసిందా తూర్పులోకి వెళ్ళిపోతుందా చూసుకోవాలి ఆగ్నేయం లేదా దక్షిణంలో కూడా పొయ్యి ఉండొచ్చు డోంట్ వరీ ఏమి ప్రాబ్లం లేదు అలాగే ఇక్కడ ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ స్టవ్ పర్ఫెక్ట్గా ఈస్ట్కి చూస్తూ ఉండాలి సౌత్కి చూస్తూ ఉండకూడదు ఇది గుర్తుపెట్టుకుండా అన్ని విధాలా బాగుంటుంది ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది మీకు దీంతోపాటు లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయన మహామంత్రం చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది కొన్ని అపోహలు ఉన్నాయి కొన్ని అపోహలు చాలామందికి ఉన్నాయి వాస్తు మీద వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను ఏమిటి అంటే పాయింట్ నెంబర్ వన్ మనకి సహజంగా నాలుగు దిశలు చూసుకుంటాం తూర్పు పడమర ఉత్తరము దక్షిణం ఉత్తరం దక్షిణం రైట్ చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కేవలం తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి పడమరా దక్షిణం మంచిది కాదనుకుంటారు అలా ఎక్కడా లేదు గుర్తుపెట్టుకోండి మనకి పదహారు దిశలైతే పైన కింద అంటే ఆకాశము భూమి కూడా దిశలు అంటే మొత్తం ఎన్ని దిశలు మనకి పద్దెనిమిది దిశలు కరెక్ట్ చెప్పాలంటే బట్ ఈ దిశలే మనం ఎక్కువగా చూసుకుంటాం ఇందులో ఒక్కొక్క మనిషి యొక్క పేరులో ఉండే అక్షరాన్ని బట్టి ఆ దిశ బాగా కలిసి వస్తుంది సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి రక్తం సహజంగా చూసుకుంటే రక్తం అన్ని గ్రూప్స్ మంచివే కానీ మీకు ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ రక్తాన్ని ఎక్కించుకుంటారు కానీ పలానా గ్రూప్ అందరికీ పనికి వస్తుంది పలానా గ్రూప్ అందరికీ పనికి రాదని ఉండదు కదా అలా అది ఎలాగో ఇది కూడా అంతే రక్త రక్తం కావచ్చు మనం వేసుకునే చొక్కా కావచ్చు ప్యాంట్ కావచ్చు చెప్పులు కావచ్చు మనకి సరిపోయే సైజ్ టైట్ షర్ట్ వేసుకున్నాము ఊపిరాడదు లూజ్ షర్ట్ వేసుకున్నాము బుడబుడుకలగా కనిపిస్తుంది అలా ఏంటంటే వాస్తు అనేటువంటిది ఫస్ట్ డైరెక్షన్ ఈజ్ మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని తీసుకొని వాస్తు ఉండే డైరెక్షన్ తీసుకొని వర్గు శాస్త్రము అంటారు దీని గురించి మనం ఎనిమిది వీడియోలు క్లియర్గా చేసాం మీరు అది చూసుకోవచ్చు ఇక రెండవది ఏమిటంటే వాస్తులో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి మీకు మీ పిల్లలకి ఇద్దరికీ సెట్ అయ్యేటువంటి డైరెక్షన్ ఎంచుకోండి ఎప్పుడు కూడా ఎందుకు ఇది ఈ జాగ్రత్త ముఖ్యంగా ఎందుకు తీసుకోవాలి మీ హయాం నడిచే వరకు అద్భుతంగా ఉంది రేపొద్దున్న మీ యొక్క ఆస్తిని మీ పిల్లలకి ఇస్తారు వాళ్ళ పేరు కూడా సెట్ అయింది అనుకోండి వాళ్ళ లైఫ్ బాగుంటుంది అందుకే చూడండి చాలామందికి ఏమవుతుంది ఏమంటే మా తండ్రి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఇంట్లో ఉంటే నాకు కలిసి రావట్లేదు అంటారు ఇంత ఏమిటి మీ తండ్రి గారికి సంబంధించిన పేరు మీద అది నడిచింది తర్వాత మీ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు మీ వర్క్కి సెట్ అవ్వట్లేదు కాబట్టి ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక మూడో విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు ఓన్ హౌస్ అయితేనే పనిచేస్తుంది రెంట్ హౌస్ అయితే మన మీద వాస్తు పని అనుకుంటారు అది పూర్తిగా రాంగ్ ఎందుకంటే ఇక్కడ చూడండి మనం ఒక ఫ్రెండ్ వెహికల్ తీసుకొని మనం బయలుదేరాం పంచర్ అయింది వెహికల్ ఎఫెక్ట్ మనం పడుతున్నాం లేదా పడ్డాము మనకి దెబ్బ తగలకుండా ఉంటుందాం ఫ్రెండ్ దండి వెహికల్ నా కింద దెబ్బ తగలాలనుకుంటున్నాము మనం ఎందుకు బండి కొంత డ్యామేజ్ అవ్వచ్చు మనకి ఎంతో కొంత దెబ్బ తగలవచ్చు అంటే ఏమిటి ఇక్కడ రీజన్ ఆ వెహికల్ మీ నుంచి పడితే ఎలా అయితే మనకి ఎంతో కొంత ఇంజూర్ అవుతుందో ఆ వాస్తు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా దాని ప్రభావం ప్రభావమే ఇక నాలుగో పాయింట్ ఏంటంటే వాస్తుని ఖచ్చితంగా మనం సెట్ చేసుకోవచ్చు అది మొత్తం ఏదో కూలగొట్టేసి విరగొట్టేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు గుర్తుపెట్టుకోండి క్లియర్గా అక్కడ ఉండేటువంటి జోన్స్ ఏమైనా తగ్గాయా కలర్స్తోని మెటల్స్తో దాన్ని లెవెల్ చేసుకోవచ్చు అక్కడ ఏదైనా కట్టకూడని ప్రదేశంలో బాత్రూమ్ కట్టారా దాన్ని స్ట్రిప్ వేసో లేకపోతే మెటల్తోనో బ్లాక్ చేయొచ్చు చేయకూడని యాక్టివిటీ ఇంట్లో ఎక్కడైనా చేస్తున్నామా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి వంట తీసుకొచ్చి ఉత్తరంలో వండుతున్నాం తప్పు దాన్ని మార్చుకోవచ్చు ఇక్కడ కాదు ఇక్కడ వండుకోవాలి లేదా అన్నం తినే మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇంట్లో పెట్టుకునే ప్రదేశం కావచ్చు ఇంట్లో భోజనం చేసే విధానం కావచ్చు భోజనం చేసే చేసే ప్లేస్ ఏదైతే ఉందో అది కూర్చునే ప్లేస్ కోసం తప్పుగా కూర్చుంటారు చాలామంది ఇక్కడ ఏమిటంటే అంటే కేవలం నిర్మాణం ఒకటే కాదు మనకి దిశల్లో ఉండేటువంటి ఏవైతే ఆ దేవత అసుర స్వరూపాలు ఉన్నాయో అవి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించినవి చేస్తున్నామా లేదా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మన చెవుకి వెనికిడి శక్తి ఉంది ఇయర్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి చెవులో పెట్టుకోవాలి ఇయర్ ఫోన్లో నుంచి సౌండ్ వస్తుంది ఇది రిసీవ్ చేసుకుంటుంది స్మెల్ ముక్కు కళ్ళు చూడ్డం కళ్ళు మూసేసాం కనబడదు కళ్లద్దాలు కలగబెట్టుకోవాలి చెవుకో ముక్కుకో జేబులోనే పెట్టుకుంటే కళ్ళద్దాలు పనిచేయాలి అంటే ఏమిటి ఒక వస్తువు మన శరీర భాగంలో ఒక దగ్గర ఉన్నప్పుడు దాని ఎనర్జీ పెరుగుతుంది అదే వస్తువు ఇంకో దగ్గర పెట్టుకున్నప్పుడు జేబులో పెట్టుకుంటాం కళ్ళద్దాలు దాని ఉపయోగం ఉండదు అలాగే ఇంట్లో వస్తువులు కూడా అది ఎటువంటి ఎనర్జీని కలిగి ఉంది అది ఎటువంటి ఎనర్జీని అది ప్రొడ్యూస్ చేస్తుంది ఆ ఎనర్జీ కలిగినటువంటి వస్తువు మనం ఎక్కడ పెడితే ఇంట్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది సపోర్ట్ దొరుకుతుంది దిస్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఇన్ వాస్తు శాస్త్ర ఇది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు వాస్తు అంటే వస్తువుతో సహా ఉన్నటువంటిదే వస్తు సంబంధంగా పెట్టుకునేటువంటి ప్రతిదీ కూడా వాస్తు యాక్టివిటీ ఈజ్ వాస్తు ఇవి మెయిన్గా చూసుకోవాలి మరొక ముఖ్య విషయం ఏంటంటే రంగులు ఏవి పడతా వేస్తారు అలా ఏది పడితే ఆ రంగు ఏ దిశలో పడతా ఆ దిశలో వేయకూడదు ఆల్ కలర్స్ ఈజ్ గుడ్ ప్రతి రంగు మంచిదేనండి కానీ ఆ రంగు ఎక్కడ ఉండాలి ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు చూడండి మనకి సిగ్నల్స్ పడుతుంటాయి రెడ్ కలర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాం ఆ వెళ్ళం గ్రీన్ కలర్ ఉన్నప్పుడు వెళ్తాం ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడు స్లో చేసుకుంటాం అంటే ఏమిటి ఇక్కడ మనకి గ్రహాలకు కూడా రకరకాల ఏవి కలర్స్ని మనం ఆపాదిస్తాం ఎందుకు ఆ రంగు ఆ గ్రహానికి పలానా రంగు పలాల పంచభూతాల్లో అగ్ని భూమి వాయువు జలము ఆకాశ తత్వాల్లో ఏ తత్వము పంచతత్వాల్లో ఏ తత్వాన్ని ఏ కలర్ స్టాప్ చేస్తుంది దాన్ని ఓపెన్ చేస్తుంది దానికి సపోర్ట్ ఇస్తుంది దాన్ని పూర్తిగా లేకుండా డిస్ట్రాయ్ చేస్తుంది ఏ రంగు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము ఇందులో రకరకాల అంశాలు ఉంటాయి వాటిని మనం ఒక్కొక్క విధానంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి వాస్తుని సెట్ చేసుకోవడం ద్వారా మన చేతుల్లో ఉన్నటువంటి వాస్తు జాతకం అంటే ఏంటంటే మనం పూర్వజంలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది వాస్తు గుడించి మించుగా మనం కర్మలు బట్టి అట్లాంటి ఇళ్లల్లో ఉంటాం కానీ ఎంతో కొంత మనకి స్కోప్ ఉంటుంది సో మీరు జాతక చక్ర రీత్యా వాస్తురీత్యా మీరు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ